అందరికీ నమస్తే. Patriji Shakti Sthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు బ్రాహ్మణ రత్న మారం శివప్రసాద్ గారు. మరి ఆయన మహేశ్వర మహా పిరమిడ్ కడతాలికి జనరల్ సెక్రటరీ అండ్ ట్రస్టీ కూడా, శ్రీ సదానంద యోగి నిత్యాన్నదాన ట్రస్ట్కి వైస్ చైర్మన్, ద్వారకా నివాస్కి ప్రాజెక్ట్కి డైరెక్టర్ కూడా. సో ఆయన మాటల ద్వారా పత్రిజీ శక్తిస్థల్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే.
బ్రహ్మ ప్రణామాలు.
సార్, మరి ముఖ్యంగా పత్రిజీ గారికి మీరు ఎంతో సన్నిహితులు. ముందుగా పత్రిజీ గురించి మీ మాటల్లో.
ఒక శ్రీమన్నారాయణుడు, పరమశివుడు, బ్రహ్మ, లక్ష్మి, పార్వతి, సరస్వతి లాంటి మహాదేవతలు, గణపతి వారిని మనం ఎలాగైతే ప్రాతకాలంలో సంస్మరించుకుంటామో అలాగే సద్గురువును సంస్కరించుకోవడం ఎంతో పుణ్యం. భగవంతుని పట్ల తప్పు చేస్తే గురువు కాపాడుతాడు, గురువు పట్ల తప్పు చేస్తే భగవంతుడు కూడా కాపాడడు అని. నామధారకుడు అనేటువంటి ఒక బాలకుడు అతడి గురువు సేవలో తన్మయత్వం చెంది చేస్తూ ఉన్నప్పుడు వారణాసిలో ఒకరోజు పరమశివుడు అతనికి ప్రత్యక్షమై నీకేమి కావాలో కోరుకో అంటే మరింత గురుసేవను ప్రసాదించమని అడిగాడు. పరమానందం చెందిన పరమశివుడు మహావిష్ణువుకు చెప్పారట, మీరు కూడా వెళ్ళి ఆ బాలకుడిని దర్శించాలి దర్శించాలి అని చెప్పాడు. చూడండి కాదు, అంటే బాలకుడిని దర్శించాలి అంటే ఎంత గొప్ప మాట చెప్పండి. ఆయన వెళ్ళి గంగ నుంచి నీళ్లు తీసుకొని గురువును పాదాలు కడిగి ఆయనకు అభిషేక జలాన్ని సమర్పించని తీసుకెళ్తుంటే మహావిష్ణువు ఆయన వెంబడి నడిచేట. ఏదో అడుగుతూ ఉంటే, నా గురుసేవకు సమయం అయింది, గురుసేవ చేసిన తర్వాత మీరు ఇద్దరు మాట్లాడుతున్నారు కానీ అంటే ఆయన వెంబడి నడుస్తూ వచ్చాడు. నడుస్తూ వచ్చిన తర్వాత గురువు పక్కన మహావిష్ణువు నిలబడితే ఎవరి పాదాలు ముందు కడగాలి అర్థం కాలేదట. గురువు ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. మహావిష్ణువు అన్నట్ట, ముందు నీ గురువు పాదాలు కడుగు, తర్వాత నా పాదాలు కడుగుతూ కానీ. గురువుకున్న ప్రాముఖ్యత, సద్గురువుకున్న ప్రాముఖ్యత ఎంత గొప్పదో తెలుసుకో. అటువంటి సద్గురువు, మహా గొప్పవాడైన గురువు, గౌతమ బుద్ధుని లాంటి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
Wonderful sir. మరి ఆయనతో మీరు ఎంతో జర్నీ చేస్తున్నారు. పత్రిజీ గారి దగ్గర నుండి నేర్చుకోవాలి అంటే వన్ వర్డ్లో మీరు ఏం చెప్తారు?
ఆయన సదానంద యోగి వారి నుంచి ప్రతి ఒక్క విషయం తెలుసుకున్నారు, ఆయనకు తెలిసినా కూడా. కనుక మనకి ఎంత తెలిసినా మనం మరింత వినయంగా అదే విషయాన్ని గురుముఖత వింటే చెప్పిన వర్డ్కి, ఆ పదానికి అత్యంత ప్రాముఖ్యత కలుగుతుంది, ఎనర్జీ కలుగుతుంది.
ఎంతో వినయంగా ఉండేవారు.
తెలియని విషయాలను తెలుసుకుంటే మరింత అద్భుతమైనటువంటి ఎనర్జీ మనకు వస్తుంది.
సో సార్ దగ్గర నుండి మీరు ఏం నేర్చుకు నేర్చుకోవాలి అని చెప్తున్నారు అంటే, ఎంత తెలిసినా కూడా ఇంకా ఒదిగి నేర్చుకోవాలి అనేది చెప్తున్నారు.
నేను మరింత విశదంగా చెప్పినాను. ఎంత తెలిసినా కూడా జీవిత కాలమంతా కూడా ఇంకా తెలుసుకోవలసి ఉంటుంది. చిట్ట చివరి బంధమే గురువు అంటాడు ఓషో.
వండర్ఫుల్ సార్, కరెక్ట్ పాయింట్కి ఇప్పుడు మన ప్రోగ్రామ్ వచ్చేసి పత్రిజీ శక్తి స్థల్ గురించి. మరి గురువు సమాధి అని మీరు అంటున్నారు.
మహాసమాధి
ఆ గురువు మహాసమాధికి శక్తి స్థలం నామకరణం ఎందుకు జరిగింది?
మన మెయిన్ కాన్సెప్ట్ ధ్యానం, మెడిటేషన్.
ఓకే,
మెడిటేషన్ ద్వారా మనం ఏం పొందుతున్నాం? ఎనర్జీ. ఎనర్జీ అంటే ఏమి? శక్తి.
ఓకే,
శక్తి స్వరూపిణి పార్వతి. శివుడు లయకారుడు. ఆయన లయము చేసి అలసిపోతూ ఉంటే ఎప్పటికప్పుడు వినూత్నమైన శక్తిని పార్వతీదేవి ఆయనకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. శక్తి, ఎనర్జీ. మనం ఆకలైనప్పుడు అన్నం తింటే అది ఎనర్జీ. మాట్లాడడానికి శక్తి లేకపోతే కాసేపు మౌనంగా ఉండడం ఎనర్జీ. ఆధ్యాత్మికమైన ఏ పని చేయాలన్నా, భౌతికమైన ఏ పనిలో సక్సెస్ సాధించాలన్నా, దేన్నైనా సహనంతో బేర్ చేయాలన్నా కూడా కావాల్సింది శక్తి, అది ఎనర్జీ. అది కేవలం ధ్యానం ద్వారా మాత్రమే వస్తుంది. పత్రిజీ ఎవరంటే ధ్యాన గురువు. అందుకే ఆయన మహాసమాధి పేరు శక్తి స్థల్, శక్తి స్థలము.
వండర్ఫుల్ సార్, అద్భుతమైన ఆన్సర్ చెప్పారు. మరి ఆ శక్తి స్థల్ దగ్గర మీరు కూర్చొని ధ్యానం చేసినప్పుడు మీరు పొందిన అనుభవం?
నేను నిన్న ఉదయమే శక్తి స్థల్ దగ్గర కూర్చుని ఎనిమిదిన్నర తొమ్మిది గంటలప్పుడు ధ్యానం చేశాను. అప్పటికే ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వరరావు దంపతులు రోజు నలభై రోజులు ధ్యానం పెట్టారు.
ధ్యానం అంటే ఇప్పుడు పత్రిజీ శక్తి స్థల్ దగ్గర నలభై రోజుల ధ్యానం జరుగుతూ ఉంది.
ధ్యానం పెట్టారు వాళ్ళు. ధ్యానం జరుగుతుంది.
Okay, five to seven.
Morning five to seven ధ్యానం జరుగుతుంది.
Okay.
నేను ఎయిట్ థర్టీ టు నైన్ కూర్చున్నప్పుడు ఆ దంపతులు కూడా నా పక్కన అటు ఒకరు ఇటు ఒకరు కూర్చున్నారు. ఈ మధ్యకాలంలో నేను ఇరవై ఏడు సంవత్సరాలలో నేను అత్యంతంగా ఆనందంగా అపురూపమైనటువంటి స్థితిని పొందిన రోజు నిన్న, ఒకానొక రోజు అలాంటి రోజుల్లో అంత ఆనందంగా ఉండింది నాకు నేను. అలాగే నిన్న సాయంత్రం నాలుగున్నర నాలుగు నాలుగున్నర మధ్యన మహేశ్వర మహాపిరమిడ్లో అరగంట ధ్యానం చేశాను. అదే ఆనందాన్ని అక్కడ పొందాను నేను.
ఒక పిరమిడ్లో చేస్తే ఎంత ఆనందాన్ని పొందారో పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేస్తే అంతకంటే ఎక్కువ ఆనందాన్ని మీరు పొందున్నారు.
Yes yes certainly yes.
Wonderful answer sir. So మరి సార్ మనకి పత్రిజీ శక్తి స్థల్ అని ఉంది, మళ్ళీ ఈ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ ఏంటి సార్?
అమెరికాలో పార్లమెంటు భవనం ముందు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అని ఎందుకుంది?
ఓకే,
లిబర్టీ అంటే స్వాతంత్రం, అవునా? అలా రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద ధ్యానాన్ని అత్యంత ప్రాచుర్యంలోకి తెచ్చారు గౌతమ బుద్ధుడు. ఆ కాలంలోని ప్రచార సాధనాలు చాలా లిమిటెడ్.
గుర్రపు బండ్లు లేదా స్లెడ్జి బండ్లు ఇంకేదైనా. ఈరోజు ప్రచార సాధనాలు ఎలా ఉన్నాయి? Helicopter, aircraft, train, bus, car, motorcycle ఎన్ని ఉన్నాయి ఇవాళ?
అవును.
రాకెట్ స్పీడ్లో పోతున్నాం మనం. ఈ రాకెట్ స్పీడ్లో రాకెట్ స్పీడ్ లాగా ధ్యానాన్ని ప్రపంచానికి ఇలా పరిచిన వారు ఎవరు అంటే పత్రిజీ, పత్రిజీ, పత్రిజీ. ఆయన తర్వాత ఎవరైనా సత్యసాయి బాబా భక్తి గురించి అద్భుతంగా చెప్పారు, ఆయన గురించి ఆయన చెప్పాడు. ఓషో లిబర్టీ గురించి ఎంతో చెప్పాడు. బ్రహ్మం గారు కాలజ్ఞానం గురించి ఎంతో చెప్పారు. రాఘవేంద్ర స్వామి ఎలా జీవించాలో చెప్పారు. వేమన ప్రతి విషయాన్ని బహిరంగపరిచారు. కానీ ధ్యానాన్ని, అహింసని, పిరమిడ్ శక్తిని, ఆధ్యాత్మిక పరిపాలనని బేస్గా చేసుకుని ప్రపంచమంతా కూడా మన వాణి వినిపించడానికి పత్రిజీ చేసిన నలభై సంవత్సరాల అవిరళ కృషి. ఒక ధ్యాన గురువు, పిరమిడ్ ధ్యానం అంటే పత్రిజీ, పత్రిజీ అంటే పిరమిడ్ ధ్యానం. కనుక ధ్యానానికి మారుపేవరో పత్రిజీ కనుక స్టాట్యూ ఆఫ్ మెడిటేషన్. మరి స్టాచ్యూ ఎందుకు ఉండాలా? విగ్రహారాధన లేదు అని చెప్పినప్పుడు మరి ఎందుకు అక్కడ మహేశ్వర మహాపిరమిడ్, మహేశ్వరుని విగ్రహం పెట్టారు? ఎందుకు పార్వతీదేవి విగ్రహం పెట్టారు? ఎందుకు గణపతి విగ్రహం పెట్టారు? ఎందుకు సరస్వతీదేవి విగ్రహం పెట్టారు? ఈ మధ్య మాటల్లో మీరు చెప్తున్నారు లక్ష్మీదేవిని సుబ్రహ్మణ్య స్వామిని కూడా ప్రతిష్ఠించాలని. ఏంటిది, మేమంతా పిచ్చి వాళ్ళమా అని ఒక ప్రశ్న ఒక ప్రశ్న అడిగారు ఒక ఈ మధ్య ఒక మాస్టర్. అంటే నేను చెప్పాను, మహేశ్వర మహాపిరమిడ్లోకి వెళ్తున్నప్పుడు మహేశ్వరుని గురించి ఆలోచిస్తూ వెళ్ళడం వల్ల ఆయన ఎనర్జీ మనకి యాడ్ అవుతుంది.
ఓకే.
పార్వతీదేవి విగ్రహాన్ని చూస్తూ పిరమిడ్ కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్తూ ఉన్నప్పుడు మనకు శక్తి గుర్తొస్తుంది, అంటే ఎనర్జీ. గణపతి స్వామి విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అవిఘ్నమస్తు అంటారు కదా, ఆయనని కీర్తిస్తే విఘ్ననాశకుడు అంటారు కదా, ధ్యానం చేసి విఘ్నాన్ని తొలగించుకోవాలని అనిపిస్తుంది. సరస్వతీదేవి విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు ధ్యానము జ్ఞానము చెప్తూ ఉన్నారు కదా, ఆ జ్ఞాన అధినేత్రి ఆ సరస్వతీదేవిని గుర్తు చేసుకోవడం వల్ల మన జ్ఞానం మరింత పెంచుకోవాలనిపిస్తుంది. విగ్రహం నిగ్రహం కోసం, మూర్తి స్ఫూర్తి కోసం. కనుక అక్కడ పత్రిజీ మూర్తిని చూసినప్పుడు వెంటనే ధ్యానం గుర్తొస్తుంది, అహింస గుర్తొస్తుంది. పక్కనే పిరమిడ్ మహేశ్వర మహాపిరమిడ్ చూస్తుంటే ఆ పిరమిడ్ గుర్తొస్తుంది. కనుక స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్. ఇప్పుడు మన దాజీ వాళ్ళ సంస్థ ఇది, రామ రామచంద్ర మిషన్.
కన్హా శాంతివన్. హ్మ్.
ఆడ వెళ్ళినప్పుడు ఆయన ఎనభై అడుగుల విగ్రహం ఉంది అక్కడ. ఎనభై అడుగుల విగ్రహం ఎందుకు పెట్టారు అక్కడ? మూల పురుషుడు, ఆ సంస్థకి మూల పురుషుడు ఆయన గుర్తు చేసుకుంటారు.
ఓకే.
అలా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కు మూల పురుషుడు, ధ్యానాన్ని ప్రపంచంలో విరివిగా పంచినవాడు. కనుక అక్కడ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అని పెట్టడం ఎంతైనా సబబు. ఇంకొకటి, రెండు వేల పన్నెండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి పదకొండు రోజుల ధ్యాన మహాయాగం జరుగుతుంది ఇక్కడ. మొత్తం ధ్యాన మహాచక్రం, ఇప్పుడు ధ్యాన మహాయాగం. అదే వారు వెళ్ళిపోయినాక పత్రిజీ ధ్యాన మహాయాగం అయింది. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి పదకొండు రోజులు ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్ మాస్టర్లు కడ్తాల్ కైలాసపురికి తరలి వస్తూ ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలోనే ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిని మెడిటేషన్ డేగా ప్రకటించారు. అంటే ఆయన ఎంత గొప్ప విజనరీ, ఎంత గొప్ప విజనరీ చూడండి. ఆయన వంద సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పగల విజనరీ. కనుక ఆ మహానుభావుని స్టాచ్యూని, ఆ మూర్తిత్వాన్ని, ఆ మూర్తిమతత్వాన్ని చూసినప్పుడు ధ్యానం గుర్తు రావాలి, అహింస గుర్తు రావాలి, పిరమిడ్ శక్తి గుర్తు రావాలి, ఆధ్యాత్మిక పరిపాలన గుర్తు రావాలి. అందుకే statue of meditation, that is Patriji.
Yeah, wonderful answer sir, చాలా అద్భుతంగా చెప్పారు సార్. మీరు ఇందాక అన్నారు పత్రిజీ ధ్యాన గురువు అన్నారు, పత్రిజీనేమో మీ శ్వాసే మీ గురువు అంటున్నారు. ఇప్పుడు చాలామంది అడుగుతారు, మేము పత్రిజీ శక్తి స్థలికి వచ్చి ఎందుకు ధ్యానం చేసుకోవాలి, మా శ్వాసే మా గురువు కదా, మేము ఇంట్లో కూడా కూర్చొని చేసుకోవచ్చు కదా అంటారు. దీనికి మీరు ఏం చెప్తారు?
నేను గురువును కాదు, మీ గైడ్ను మాత్రమే, మీ శ్వాసే మీ గురువు అని ఆయన చెప్పడంలోని అంతరార్థం ఏమంటే, గురువు మీద డిపెండ్ కాకుండా ఇండిపెండెంట్గా మీరు జీవించాలి. మీ శ్వాసతో మీరున్నప్పుడు, మీ శ్వాస మీ అనుసంధానంలో ఉన్నప్పుడు, మీ కంట్రోల్లో ఉన్నప్పుడు మీ జీవితానికి మీరే కమాండ్, మీ ఆయుష్కు మీరే కమాండ్, మీ కాలానికి మీరే ధర్మదేవత అని చెప్పడం కోసం, మన అందరినీ తయారు చేసుకోవడం కోసం అని చెప్పారు.
ఓకే,
ఆయన ఎప్పుడూ పాద నమస్కారం ఇష్టపడలేదు, గురువుగారు అనే మాటకి ఇష్టపడలేడు. ఆయన సర్ అంటే ఎంతో ఇష్టపడేవాడు. నేను మాత్రం స్వామిని పిలిచేవాడిని, యాక్సెప్ట్ చేశాడు. పత్రి సార్ అంటే ఆయనకు ఎంతో అభిమానం. ఎందుకు? పత్రిజీ గురువు గారు అంటే మళ్ళీ డిపెండెన్స్ వస్తుంది. ఆయన పద నమస్కారాన్ని ఎప్పుడూ ఎంటర్టైన్ చేయలేదు. ఎన్నోసార్లు చూశాను, ఆయన ఎందరో మంది మహానుభావులు పాద నమస్కారం చేస్తారు, మనం చేయొద్దు అంటారు. ఎందుకని? ఎవరైతే స్థాయిని పొందినవారో, ఎవరైతే ఆ స్థాయిలో ఉన్నవారో, ఎవరైతే అహింసా శాకాహారానికి స్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని విశ్వాసం ఉన్నవాళ్ళు, ఆయన వాళ్ళ పాదాలకు నమస్కరించి వాళ్ళలో ఉన్న అహంకారాన్ని తీసివేస్తాడు. భృగుమహర్షి అహంకారాన్ని మహావిష్ణువు తీసేటట్టుగా కన్ను ఒత్తి. అందుకే ఆయన ఏం చెప్పాడంటే, నన్ను అనుకరించకండి, నన్ను అనుసరించండి, don't imitate me, follow me అని చెప్పారు ఆయన. నేను నమస్కారం చేశాను, మీరు నమస్కారం చేయడం కాదు, నేను ఎందుకు నమస్కారం చేశానో నాకు తెలుసు, మీకేం తెలుసు? నాకు నమస్కారం చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆయన కొంతమందిని శిష్యులుగా స్వీకరించాడు. రెండు వేల నాకు డేట్ గుర్తుంది ఇవాళ, రెండు వేల ఐదు డిసెంబర్ ఆరున మా పెద్దమ్మాయి బర్త్డే, పత్రిజీ ఇంటికి వెళ్ళాం. నేను, నా వైఫ్, మా ముగ్గురు పిల్లలు, నిర్మల.
కార్ఖానా నిర్మలా మేడం తెలుసు కదా, ఆమె వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం ఆయన పడుకునే పడక మీద పడుకోమని చెప్పి బలవంతంగా దొబ్బాడు నన్ను, నా భార్యని.
తెలుసు సార్.
మూడు గంటలు పడుకున్నాం మేము. రాత్రి డిన్నర్ చేసాం, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం కాఫీ టీ, రాత్రి డిన్నరు నేను నెంబడి చేసాం. దాదాపు తొమ్మిదో తొమ్మిదిన్నర అయింది. నిర్మల వైపు చూసి ఆయన ఏమన్నాడంటే, మేడం మీ మాదిరి నాకు నా కుటుంబ సభ్యులతో గడపాలి ఉండదా, ఇంకా పోరా మీరని అడిగాడు. ఆమె భయపడి పారిపోయింది, బయటికి పోయింది. ఇంకొక పది నిమిషాలు ఉండి నన్ను అన్నాడు, మరం మా అబ్బాయి ఏం చేశాడు, ఐస్ క్రీమ్ అది కేక్ దానికి పోయినాడు, సార్తో కేక్ కొంచెం పొద్దున్న నుంచి కుదరలా, ఎవరెవరు వందల మంది వస్తున్నారు.
ఓకే.
నా వైపు చూసి, మరం won't you give privacy to your guru అని అడిగాడు. నాకు ఈ ప్రపంచాన్నంతా గెలుచుకున్నంత ఆనందంగా లేదు. ఎందుకని, నీ గురువు నువ్వు ఏకాంతాన్ని ఇవ్వవా అని అడిగాడు. నీ గురువుకో అంటే నన్ను శిష్యునిగా స్వీకరించినట్లు కదా, ఈ జన్మలో నేను పొందిన మహద్భాగ్యం అది,
నువ్వు ఏకాంతాన్ని ఇవ్వు. సో సార్ మిమ్మల్ని శిష్యులుగా ఒప్పుకున్నారు.
అంతే కదా
ఓకే. ఒక మరి సార్కున్న శిష్యులుగా వన్ ఆఫ్ the శిష్యుడిగా మీరు ఈ పత్రిజీ శక్తి స్థల్ నిర్మాణం ఎలా జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
మేడం. పత్రిజీ శక్తి స్థల్ దగ్గర కింద గ్లాస్ డూము, ఆ పైన కమలం, ఆ పైన పత్రిజీ స్టాచ్యూని డిజైన్ చేశారు. దాని చుట్టుపక్కలంతా ధ్యాన మందిరము, ఒక మ్యూజియం, ఒక సిట్టింగ్, ఒక చక్కటి గార్డెన్, మంచి రోడ్డు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇవన్నీ ఉండడం వల్ల, ఇవన్నీ చేయడం వల్ల అక్కడ అన్నపూర్ణేశ్వరి రెడీగా ఉంది, మహేశ్వర మహాపిరమిడ్ రెడీగా ఉంది, పత్రిజీ కాన్ఫరెన్స్ హాల్ రెడీగా ఉంది, పత్రిజీ ద్వారకా నివాస్ సదానందయోగి బ్లాక్ అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. వీటికి తోడు పత్రిజీ మహాసమాధి దగ్గర దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ఒక అరవింద యోగి సమాధి, అట్లే ఒక బ్రహ్మంగారి మఠంలో వారి మా జీవ సమాధి, సదానందికి సమాధి, వీటన్నిటికంటే కూడా అపురూపంగా హైదరాబాద్కు వస్తే చూడవలసిన స్థలాల్లో ఏది ముఖ్యమంటే ఇప్పుడు సెవెన్ వండర్స్ ఆఫ్ బెంగళూరులో మనమైతే బుద్ధ పిరమిడ్ ఎలాగైందో దానికి వంద రెట్లు ప్రతి ఒక్కరూ వచ్చి పత్రిజీ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ని, వారి మహాసమాధిని దర్శించుకుని మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేసి వెళ్ళాలి ప్రతి ఒక్కరూ అనేటువంటి కాన్సెప్ట్తో the Pyramid Spiritual Society Hyderabad Kadthal Kailasapuri Trust అహర్నిశలు శ్రమిస్తుంది. చాలామంది అనుకుంటారు వారు వెళ్ళిపోయి రెండేళ్ళైనా కూడా ఇక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది అని కాదు. దానికి యాదగిరిగుట్ట స్థపతి ప్రసాద్ గారు అద్భుతమైన ప్లాన్ ఇస్తున్నారు. వారు మామూలుగా గుళ్ళకు, గొప్ప గుళ్ళకు తప్ప సమాధులకు వారు ప్లాన్ ఇయ్యరు. కానీ మొట్టమొదటిసారి ఒక మహాగురువు యొక్క మహాసమాధికి నేను డిజైన్ చేస్తున్నాను అని చెప్పారు. ఈ మధ్య అది ఒక డిపిఆర్ వస్తుంది, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్. అది వచ్చిన తర్వాత నాకు తెలిసి జూలై ఇరవై నాలుగు పత్రిజీ మహాపరినిర్వాణ దినం, మహాసమాధి దినం, ఆ రోజు నుంచి శరవేగంగా కన్స్ట్రక్షన్ సాగుతుంది. ముందు డూమ్ వస్తుంది, తర్వాత కమలం వస్తుంది, ఆ పైన స్టాచ్యూ వస్తుంది, తర్వాత మిగిలిన అన్ని ఏర్పాట్లు వస్తాయి.
నిర్మాణాలు అనేవి శాశ్వతాలుగా ఉండాలి. ఒక మూడు నాలుగు వందల సంవత్సరాలు శాశ్వతంగా ఉండాలి. అలా ఉండాలి అంటే తగినటువంటి ఫౌండేషన్తోనూ, తగినటువంటి రాయితోనూ, తగినటువంటి శిల్ప ఆకృతితోనూ. ఈరోజు రామప్ప గుడికి ఎందుకు ప్రపంచ సుందరిమణులంతా వెళ్ళారు? వెయ్యి సంవత్సరాలు అనేది రామప్ప గుడి కట్టి, అవునా?
అవును.
వరంగల్ వెయ్యి స్తంభాలు గుట్టే గుడి కట్టి వెయ్యి సంవత్సరాలు అనేది, బేలూరు టెంపుల్ కట్టి పన్నెండు వందల సంవత్సరాలు అనేది. ఎందుకు? అక్కడ ఆ మహా విగ్రహం, హసన్ దగ్గర విగ్రహం పెద్దది, ఆయన పేరేంటి, జైన్ జైన్ గురువు, ఆయన పెద్ద గొప్ప విగ్రహం ఉంది, అది చూడ్డానికి వెళ్తారు ప్రజలు. ఎందుకు వెళ్తారు ఆలోచించండి. అలా ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్కు వచ్చిన వాళ్ళందరూ కూడా కైలాసపురికి రావాలి, మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేయాలి, స్టాట్యూ ఆఫ్ మెడిటేషన్ దగ్గర ధ్యానం చేయాలి.
సార్, మీరు ఇందాక అన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు, అరబిందో ఆశ్రమం అని, ఇంకొక గురువు దగ్గర అని. సో మరి ఇక్కడ పత్రిజీ ఎక్కడైతే ఈ పరమ గురువుల దగ్గర ధ్యానం చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి, అసలు ఎందుకు చేయాలి?
ఇప్పుడు ముచ్చింతల్లో రామాంజీ గారి విగ్రహం రెండు వందల నలభై అడుగులు ఎత్తు పెట్టారు, ప్రపంచంలోనే పెద్దది. ఈ మధ్య ఆదిశంకర్ల విగ్రహం పెట్టారు ఒక చోట, ఓంకారేశ్వర క్షేత్రంలో ఆదిశంకర్ల విగ్రహం. ఎందుకు పెడతారు అవి? వారి మహా విగ్రహాల దగ్గర కంటే కూడా వారి మహాసమాధుల దగ్గర అనంతమైన శక్తి. మామూలుగా మనందరికీ సిల్వర్ కార్డు ఉంటుంది. మహాగురువులకు, పరమ గురువులకు, సద్గురువులకు వారి సిల్వర్ కార్డు వారు వెళ్ళిపోయిన వెంటనే గోల్డ్ కార్డు అవుతుంది, బంగారు పొగ తిరిగి అవుతుంది.
ఓకే.
మంది వెండి పోగు తిరిగి, బంగారు పోగు తిరిగి అవుతుంది. ఒక సద్గురువు, ఒక పరమగురువు, లేదా పత్రిజీ లాంటి సదానందయ్య లాంటి ఒక మహాగురువు వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ జన్మ తీసుకుని ఉన్నా, ఏ లోకాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా వారి యొక్క గోల్డ్ కార్డు వారి నాభిని అనుసంధానమై ఈ మహాసమాధికి కనెక్ట్ అయి ఉంటుంది.
ఓకే.
మీరు బ్రహ్మంగారి జీవ సమాధి దగ్గర చూడండి, సదానంద గారి సమాధి దగ్గర చూడండి, ఈ కాశీ నాయన దగ్గర చూడండి. ఎందుకు అక్కడ కూర్చుంటే ఒక గంట లేవబుద్ధి కాదు. ఎందుకని? వారి గోల్డ్ కార్డు నుంచి నిరంతరము శక్తి జ్ఞానం ప్రవహిస్తూ ప్రవహిస్తూ ప్రవహిస్తూనే ఉంటాయి.
అంటే పత్రిజీతో ఉన్నంత ఫీల్ కలిగారు మీరు.
ఇంకా ఎక్కువ.
ఓకే.
ఎందుకు ఎక్కువ అంటే ఆయన ఇక్కడి నుంచి అక్కడికి పోయినాక ఆయన ఎనర్జీ వంద రెట్లు పెరిగింది. ఆ వంద రెట్లు మనందరికీ పంచారు. ఎందుకు? పత్రిజీ వెళ్ళిపోయిన తర్వాత పిరమిడ్ మాస్టర్లు అందరూ మరింతగా పిరమిడ్ ధ్యాన మందిరాలు కడుతున్నారు, మరింతగా శాకాహార ర్యాలీలు చేస్తున్నారు, మరింతగా జూమ్ క్లాసులు చేస్తున్నారు, మరింతగా నరబలులు ధ్యానం చేస్తున్నారు, మరింతగా ప్రత్యాధాన క్లాసులు పెడుతున్నారు. పర్ టెన్ టైమ్స్ ఆయన వంద రెట్లు శక్తిని పుంజుకుని మనకు పది రెట్లు శక్తిని ఇచ్చాడు. నాలాంటి వాళ్ళకు నీలాంటి వాళ్ళకు వంద రెట్లు కూడా ఇస్తాడు. సో మనం మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేయడము, పత్రిజీ స్టాట్యూ ఆఫ్ మెడిటేషన్ శక్తిగా ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మన బ్యాటరీ ఎనర్జీ మళ్ళీ మళ్ళీ రీఛార్జ్ అవుతూ ఉంటుంది.
కార్లో బ్యాటరీ ఛార్జ్ చేసుకున్నట్లుగా మనలాంటి వాళ్ళకు సంవత్సరానికి ఒకసారైనా చాలు, రోజు పని లేదు. రీఛార్జ్ కంపల్సరీ వస్తారు. ఎందుకు? రీఛార్జ్ అవుతేనే మనిషి మరింత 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 ఉన్నతమైనటువంటి శక్తిని, జ్ఞానాన్ని పంచగలుగుతాడు.
Okay sir. So మరి మహేశ్వర మహాపిరమిడ్ ఆ కడ్తాల్ ఏదైతే మనకి పిరమిడ్ ఉందో దాన్ని మీరు ఎంతో అద్భుతంగా సెకండ్ టైం మళ్ళీ అంతా మోడ్యులేషన్ చేసి చక్కగా తీర్చిదిద్దారు పత్రిజీ గారి ప్రోత్సాహంతో. అదే ఇన్స్పిరేషన్తో మరి శక్తిస్థల నిర్మాణంలో మీరు ఎలా ప్రోత్సహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్ని?
నేను ముందు మహేశ్వర మహాపిరమిడ్ గురించి నాలుగు మాటలు చెప్తాను.
ఓకే.
మహేశ్వర మహాపిరమిడ్ వర్క్ నేను తీసుకోవడమే ఒక చిత్ర విచిత్రం. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో నన్ను ఫ్యామిలీతో వచ్చేయమన్నారు ఆయన. ఎందుకు రమ్మన్నారో తెలియదు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నాకు ఒక ప్రేరణ కలిగింది. ఆడ నలభై చోట్ల కురుస్తుంది. ఎవరో వచ్చి నువ్వు పిచ్చోడువా, జాయిన్ చేయడానికి వచ్చావని అడిగారు నన్ను. ఏదో వాయిస్. నాకు అర్థమైంది ఎందుకు వచ్చారు. ఈ వర్షాన్ని అంతా చూస్తుంటే బుర్రకి ఇంకా వెలగలేదా అని అడిగారు. ఆయన పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేశాను. డబ్బు కొంచెమే వస్తుంది. సెప్టెంబర్లో అడిగాను, స్వామి ముప్పై ఐదు లక్షలు ట్రస్ట్ వాళ్ళు ఇచ్చి స్టార్ట్ చేయమన్నారు, ఇదేమో మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్ల పని అయ్యేటట్టుంది, నేను ఆరు నెలలు కష్టపడితే కూడా పదిహేను లక్షలు అంటే వసూలు కాలేదు, నేనేం చేయాలని అడిగాను. నేను త్రికరణ శుద్ధిగా పనిచేయడం లేదేమో అనిపిస్తుంది నాకు. అంటే నువ్వు త్రికరణ శుద్ధిగానే పనిచేస్తున్నావు, ప్రతిదానికి ఒక ఎనర్జీ కావాలి, ఇప్పుడు ఆ ఎనర్జీ చేకూరింది ఇక్కడ, ఒక వారం ఆగు నీకు అర్థమవుతుంది అన్నారు. వారం అయితేనే అంతలోనే ఆ రోజు నవకాంతే తీసుకొచ్చాడు సార్ని. వెంటనే కెమెరా పెట్టి ఇట్లా ఒక పదిహేను నిమిషాలు సార్తో ఒక ప్రోమో చేయించి వదిలాం. రెండు మూడు నెలల్లో కోటి రూపాయలు వచ్చేసి. ఇరవై కరోనాలో మార్చిలో మా దగ్గర అకౌంట్లో మూడు కోట్లు ఉన్నాయి.
ఓకే. అది కూడా కరోనా టైం, ఆ టైంలో.
ఆ టైంలోనే నేను ఇరవై మంది వర్కర్స్తో పనిచేయించాను.
ఓకే.
చేతి నిండా డబ్బు ఉంది, కావాల్సిన మెటీరియల్ ప్లాన్ చేసి ముందే కొనుక్కున్నాం ఎట్లో. ఇరవై ఒకటి కరోనాలో పనిచేశాను. ఇరవై ఒకటి కరోనాలో లోపల సీలింగ్ అవుతుంది. నాకెందుకో భయం పట్టుకుంది. అవమానాలు, ఇబ్బందులు, విమర్శలు, సూటిపోటి మాటలు, బాగా నలిగిపోయాను. ఇరవై సెప్టెంబర్ ప్రాంతం బాలకృష్ణ అంటే మీరు ఇరవై రోజులు ఇరవై రోజులు మీరు మౌనం పాటించండి అన్నాడు. పదిహేడు రోజులకే నాకు రిజల్ట్ వచ్చేసింది. నా పనికి ఎవరు అడ్డు రాకుండా ఫ్రీ అయిపోయింది. ఇరవై ఒకటి జనవరి మళ్ళీ కరోనా వచ్చినప్పుడు సార్ని అడిగాను, సార్ మీరు ఎక్కడన్నా ఉండని రోజుకు దయచేసి నాకు ఒకసారి ఫోన్ చేయండి. ఆ రోజు నుంచి నవంబర్ పద్నాలుగు ఆయన రీఓపెన్ చేసినప్పటికీ మూడు వందల రోజులు ఉంది. మూడు వందల రోజుల్లో రెండు వందల రోజులు నాకు ఫోన్ చేశారు ఆయన ప్రతిరోజు. మూడు వందల రోజుల్లో రెండు వందల రోజులు అంటే వారానికి ఐదు రోజులు చేసినట్లే కదా. అంత బూస్ట్ ఇచ్చారు, అంత ఎనర్జీ ఇచ్చారు. దానికి కావాల్సిన డబ్బు వచ్చేట్లుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన పనిచేశారు. నిజానికి నేను బాలకృష్ణ చేశామంటే నేను బాలకృష్ణ ఇద్దరు instruments, the main object is Patriji. అది మహేశ్వర మహాపిరమిడ్కి పార్వతి కాన్ఫరెన్స్ కాల్ ఇప్పుడు పత్రిజీ ద్వారా కానీ సదానంద బ్లాక్ కానీ చూడండి, మహేశ్వర మహాపిరమిడ్లో మనం ధ్యానం చేస్తున్నాం. పార్వతి కాన్ఫరెన్స్ హాల్లో చక్కగా మనం క్లాసులు చెప్పుకుంటున్నాం.
క్లాసులు చెప్పుకుంటున్నాం,
పత్రిజీ మహాశక్తి స్థలం నిర్మించుకోబోతున్నాం. పత్రిజీ ద్వారకా నివాస సదానంద బ్లాక్ దాంట్లో ఒక ఐదు వందల మందికి డిసెంబర్ లోపల అకామిడేషన్ చేయడానికి చాలా శ్రమ చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకని? ఒక్క చోట శక్తి, జ్ఞానము, దివ్యజ్ఞాన ప్రకాశపు విస్తృతి, that is Patriji మహాసమాధి. అన్నీ ఒక చోట ఉండి ఎవరైనా ఒక వారం రోజులు ఉండాలనిపించేటువంటి అద్భుతమైన ఎనర్జీ అక్కడ ఇన్స్టాల్ చేయడానికి శక్తి స్థలాన్ని ఇంత అద్భుతంగా స్టాట్యూ ఆఫ్ మెడిటేషన్ని తయారు చేయాలని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ సంకల్పించుకుంది.
సంకల్పించారు
దానికి మరి ఆ శక్తిస్థల్ ప్రాజెక్టుకి రాంబాబు గారు, శ్రీరామ్ గోపాల్ గారు, మాధవి, నిర్మల, లక్ష్మి కృషి చేస్తున్నారు. వీరందరిలో అత్యంత ఎక్కువ కృషి ఎవరు చేస్తున్నారంటే మాధవి, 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 టార్జాన్ మాధవి,
మాధవి దాత్రిక గారు.
మాధవి ధాత్రిక, మాధవి రెస్క్యూ టీం అంతా. ఎవరెవరన్నా మరణించినా, అక్కడ ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా తెలిసిందని చిన్న గొడవ వచ్చినా, పోలీసుల దగ్గర పర్మిషన్ తేవాలన్నా, పత్రిజీ ధ్యానమాయగానికి పర్మిషన్ తేవాలన్నా, ఈ పనులన్నీ ఎవరయ్యా చేసేది? That is Madhavi. కనుక మాధవి నేతృత్వంలో ఈ Patriji Shakti Sthal statue of meditation పని అద్భుతంగా ముందుకు నడుస్తుంది అనుకున్నా బాగా తెలుసు. ఒక ఆరు నెలల్లో పూర్తిగా అద్భుతంగా పుంజుకుంటుంది. ఆ వరకు నవీన నాపత్యాన్ని పండుతుంది, మరేం పర్వాలేదు. అయితే ఏ నిర్మాణము చేయాలన్నా డబ్బు కావాలి. ఆ డబ్బుకు సంబంధించిన ప్లాన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరెవరో ఏమేమి సేవ చేయదలుచుకున్నారో పత్రిజీ శక్తిస్థలకు మరి పిఎంసి ద్వారాను, బ్రోచర్ ద్వారాను, మరి వాట్సాప్ గ్రూపుల్లోనూ మీ అందరికీ వస్తుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. ఎవరెవరు ఎంత సేవ చేయగలరో, పెట్టే ఇల్లు పెట్టకపోతే పెట్టే ఇల్లు చూపించండి అంటారు. ఇప్పుడు ముందుగా ఆ రెండు వందల పదహారు రేకులు, ఆ రేకు రెండు లక్షల రెండున్నర లక్షల రూపాయలు విరాళం పెట్టారు. అది ఆ అమౌంట్ పూర్తయితే ఆ పత్రిజీ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ మొదలు పెట్టడానికి కావాల్సినటువంటి కింది పనులన్నీ పూర్తవుతాయి. కనుక మీరందరూ కూడా ఇది మీ పని అనుకుని మన గురువు మహాయోగి, మహాయోగీశ్వరుడు శ్రీకృష్ణుడు లాంటి వారు, ఒక పత్రి, ఒక బుద్ధుడు, ఒక వేమన, ఒక రామానుజాచార్యులు, ఒక ఆది శంకరాచార్యులు, ఒక వీరబ్రహ్మేంద్ర స్వామి, ఒక రామ ఓషో, రాముడు, కృష్ణుడు అందరు కలిస్తే that is Patriji. ప్రపంచంలోని అందరూ మహాయోగులను ప్రపంచానికి పరిచయం చేసిన వారు, సాధకులు పరిచయం చేసిన వారు అంటే వారు ఒకే ఒక్కడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. కనుక ఆయన మహాసమాధిని హైదరాబాద్కు వచ్చిన ప్రతి మనిషి సందర్శించాలి, ఆడ మొగ అందరూ. అప్పుడు శక్తి అంటే ఏమో జ్ఞానమేమో తెలుస్తుంది.
సార్, మరి చివరిగా ఒక్క ప్రశ్న.
మహేశ్వర మహా పిరమిడ్ స్టార్టింగ్లో టూ థౌజండ్ సెవెన్లో అనుకుంటా I think ప్రారంభించారు. అప్పుడు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ నా వంతు సహకారం ఉండాలి, చరిత్రలో నిలిచి నిలిచిపోయే అద్భుతమైన కట్టడం నిర్మిస్తున్నారు అని ప్రతి ఒక్కరూ ఏదో ఒక సహాయం చేస్తూ వచ్చారు సార్. అలా మరి పత్రిజీ శక్తి స్థల్కి పిరమిడ్ మాస్టర్స్ సహాయం చేయాలనుకుంటే ఎలా చేయాలంటారు?
సహాయం కాదు మేడం, సేవ అనాలి. నో సహాయం. ఎవరెవరు సహాయం చేస్తారు? ఇది సేవ.
ఓకే.
ఈ సేవ చేయాలి. ఒక రూపాయి ఇచ్చేవాడు ఉంటాడు, వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు ఉంటాడు, లక్ష రూపాయలు ఇచ్చేవాడు ఉంటాడు. మేడం ఇప్పుడు మన వాళ్ళు ఏదో ఒక ప్లాన్ వేస్తున్నారు. ఆ ప్లాన్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి కుటుంబం నుంచి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మీరు ఆర్థిక సేవ చేయాలి. ఒక పదివేల రూపాయలు శక్తిస్థలకి, ఒక పదివేల రూపాయలు పత్రిజీ ద్వారకా నివాస సదానంద బ్లాక్కి, ఐదు వేలు అన్నపూర్ణేశ్వరికి చేయాలని ఒక ప్లాన్ తెస్తూ ఉన్నారు. ఆ ప్లానే కావచ్చు, మీరు ఇవ్వాలనుకున్న వాళ్ళు కావచ్చు, రెండున్నర లక్షలు రెక్కకి ఇవ్వాలనుకోవచ్చు, పద్మంలో రెక్కకి ఇవ్వాలనుకోవచ్చు, మరి ఎవరైనా పెద్ద పెద్ద ఒక పని చెప్పండి చేస్తామనే వాళ్ళు నాకు చేయొచ్చు. ఎవరైనా సరే ఎంత చెట్టుకు అంత గాలి. ఇది భక్తి సేవ కాదు, ముక్తి సేవ. ఒక దేవాలయానికి ఇస్తే అది భక్తి సేవ, ఒక ధ్యాన మందిరానికి ఇస్తే అది ముక్తి సేవ. కనుక
ఈరోజు కొత్త పదం విన్నాం సార్ మీ ద్వారా, ధ్యాన మందిరానికి ఇస్తే ముక్తి సేవ.
ముక్తి సేవ చేయాలనుకునే వాళ్ళు వారి వారి ఆర్థిక పరిస్థితికి కుటుంబం ఇబ్బంది పడకుండా భర్త భార్య పిల్లల యొక్కనే వాళ్ళందరినీ నచ్చ చెప్పుకొని అద్భుతంగా దాచిపెట్టుకున్న డబ్బులు వేసేవాళ్ళు ఉన్నారు, చెప్పకుండా వేసేవాళ్ళు ఉన్నారు, చెప్పి వేసేవాళ్ళు ఉన్నారు, వేయించే వాళ్ళు ఉన్నారు. ఎవరెవరు ఎంత సేవ తెలుసుకుంటే, ఎంత తొందరగా మనం ఆ కైలాసపురిని పరిపుష్టం చేసుకుంటే అంత తొందరగా ఈ ప్రపంచానికి మరింత సేవను అందించగలం madam.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా పత్రిజీ గురించి, పత్రిజీ శక్తి స్థల్ గురించి, స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ గురించి, పత్రిజీతో మీకున్న సాన్నిహిత్యాన్ని గురించి, అసలు ముఖ్యంగా పత్రిజీ అంటే ఆయన ఎంత పరమ గురువు అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much. So విన్నారు కదండి, Patriji Shakti Sthal statue of meditation మరి అంగరంగ వైభవంగా నిర్మాణాన్ని జరగబోతుంది. ఎంతో అద్భుతంగా అది ఎలా వండర్ సృష్టించబోతుంది అనేది ఎంతో చక్కగా తెలియజేశారు మారం శివప్రసాద్ సార్ గారు. మరి మరొక పత్రిజీ శక్తి స్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.